పెట్టారు. వందలాది మంది పోలీసులు, హైడ్రా సిబ్బంది ఉదయాన్నే వెళ్ళి పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేస్తున్నారు. ఒకసారి మీరు ఆ దృశ్యాలు చూసినా కూడా నాగార్జున ఎన్ కన్వెన్షన్ని అక్రమంగా కట్టిన ఎన్ కన్వెన్షన్ ఏ రకంగా కూలుస్తున్నారు అనేది మీరు ఆ దృశ్యాలు చూస్తున్నారు. ఉదయం నుంచి కూడా వైరల్గా మారింది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇవాళ హైదరాబాద్లో చెరువుల్ని కాపాడేందుకు వర్షం వస్తే రోడ్లన్నీ నిండిపోయి నీళ్లు ఎటెళ్లాలో కూడా తెలియక ప్రజలందరినీ ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ట్రాఫిక్లో నరకయాతన అనుభవిస్తూ జనాల ప్రాణాలు తీస్తున్న ఈ వరద నీరు ఎటుపోవాలో కూడా అర్థం కాకుండా చెరువులన్నింటినీ కూడా ఆక్రమించేసి వాటిని చెరబట్టి ఏ రకంగా కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు, ఫామ్ హౌజులు కట్టారో వాళ్ళందరినీ వాటన్నిటిని కూడా తొలగించి ఆ చెరువుల్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి సర్కారు ఈ నిర్ణయం ఇప్పుడు తీసుకున్నారు. కానీ 2014లో ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తెలంగాణ అసెంబ్లీలో, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏర్పడిన తొలి అసెంబ్లీలో ఆయన నాగార్జున ఎన్ కన్వెన్షన్ గురించి మాట్లాడారు. ఆనాడు ప్రతిపక్ష నేతగా టీడీపీ ఎమ్మెల్యేగా ఉండగా లేవనెత్తిన అంశం ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత అదే కన్వెన్షన్ని తొలగిస్తున్నారు. ఆనాడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారో, నాగార్జున కన్వెన్షన్ సెంటర్ నుంచి ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎస్, ఇది 2014లో అప్పటి టీడీపీ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు. హీరో నాగార్జున అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన హీరో ఈ విధంగా హైదరాబాద్లో ఉన్న ఒక చెరువుని చెరబట్టి ఆక్రమించి అడ్డంగా గోడగట్టి ఏకంగా 3 ఎకరాల పరిధిలో ఈ ఫంక్షన్ హాల్ నిర్మించి దానిలో కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తున్న ఈ ఫంక్షన్ హాల్ని ఎందుకు అంటే చట్టవిరుద్ధంగా నిర్మించిన దీన్ని ఎందుకు కూల్చట్లేదంటూ ఆనాడు రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇవాళ ఆయనే సీఎంగా ఉన్నారు. ఆ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఇవాళ nagarjuna convention centre కూల్చివేతకు ఆదేశాలు ఇచ్చారు హైడ్రాకు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ రంగంలో దిగారు. కూల్చివేత ప్రక్రియ ఉదయం నుంచి కూడా మొదలుపెట్టారు. వందలాది మంది పోలీసుల పర్యవేక్షణలో దీన్ని కూల్చివేత ప్రక్రియ చేపట్టారు.